ఎయిట్ అయిపోయింది. స్కూలు స్కూల్ అని ఎదురు చూస్తున్నావుగా.
Five minutes. Five minutes.
Five minutes eight అయిపోయింది, ఎయిట్ దాటిపోయింది.
Can't see.
I can't see అంట. కళ్ళు మూసుకుంటే ఎట్ట చూస్తావురా తొర్రి పల్లోడా. రండి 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 ఇంక రండి. చలి పుడితే జాకెట్ వేసుకో బుజ్జి,
ఎట్లా చేసుకోండి?
చలి పుడితే జాకెట్ వేసుకో, ఫుల్ హ్యాండ్స్ వేసుకోమ్మా. రెడ్ జాకెట్ ఇచ్చేనా?
ఆర్డర్ చేసావా జాకెట్లు నిన్న?
షేకింగ్గా షివరీగా ఉన్నావా? ఓ అబ్బో, కాళ్ళు కూడా వణుకుతున్నాయే. ఇంకేమేమి వణుకుతున్నాయి? సాక్సులు వేసుకో మరి. ఇప్పుడు అది స్వెటర్ వేసుకున్నా కూడా తగ్గలేదా చలి? చలి హీటర్లు వేద్దాం ఆగు, హీటర్లు వేసుకుందాం ఆగు.
Yo.
హీటర్లు వేసేలే, చలి పోయి. చలి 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 పుడుతుందా? చలి చెప్పు, చలి పుడుతుందా? పుట్టట్లేదా? వణుకుతున్నావా? చూడు స్కూల్లో ఇవాళ టెంపరేచర్ చాలా తక్కువ ఉంది, మైనస్లో ఉంది. నువ్వు జాకెట్ వేసుకోవాలి, cap compulsory,
Absolutely.
Cap గ్లౌజులు కూడా గ్లౌజులు కూడా కంపల్సరీ వేసుకో, సరేనా? ఎక్సైటింగ్గా ఉన్నావు స్కూల్కి వెళ్ళడానికి?
Y E S.
ఎందుకని, ఎందుకు ఎక్సైటింగ్గా ఉన్నావు?
I told you so many times.
వీడిదంట ఇవాళ ఎక్సైటింగ్ ఉన్నట్టు స్కూల్కి వెళ్ళటానికి. ఎందుకు అంటే ఎందుకు ప్లేసులు మారుస్తారంట, కూర్చునే ప్లేసులు, సీట్లు మారుస్తారంట.
మారిస్తే ఏమైందండి?
వాడి ఫ్రెండ్ పక్కన వచ్చిద్దని ఫీల్ అవుతున్నాడేమో.
ఫ్రెండ్ పక్కన
No.
మళ్ళీ మారుస్తారు ఏమన్నా?
అంటే ఇద్దరు అమ్మాయిలు పక్కనంట మొన్నటి దాకా.
ఎక్కడైతే ఏమైంది?
ఏరా
వచ్చిన పక్కన వచ్చి వాటి
అబ్బాయిని కూర్చోవాలి ఇంకా.
ఎందుకు అబ్బాయిలతో కూర్చున్నా ఏముంది, అమ్మాయిలతో కూర్చున్నా, అందరూ ఫ్రెండ్సేగా మనకి.
అయితే ఏమైంది?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ట్యూస్డే రోజు, అంటే జనవరి సెవెంత్ ఆ రోజు పిల్లలకి స్కూల్ ఓపెనింగ్ అనమాట. అంటే క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు కదా, ఒక ఎయిటీన్ డేస్ అట్లా హాలిడేస్ ఇచ్చారనమాట. ఇంకా ఆ రోజు స్కూల్ ఓపెనింగ్. ఇంకా పిల్లల్ని మా చరణ్ అయితే ఫుల్ ఎక్సైటింగ్గా ఉన్నాడు స్కూల్కి వెళ్ళటానికి అని చెప్పి. ఇంకా పొద్దున్నే లేపాను. లేపితే ఇంకా వాళ్ళు ఏంటంటే చైత్ర వాళ్ళకి హాలిడేస్లో కొన్ని బుక్స్ ఇచ్చారనమాట ఇంటికి చదువుకోమని చెప్పి. ఇంకా అది చదువుకుంది. రీడింగ్ రికార్డులో రాయటం మర్చిపోయిందంట. అంటే ఈ బుక్ చదివాము అని చెప్పి రీడింగ్ రికార్డులో రాయాలన్నమాట. అది రాయటం మర్చిపోయిందంట, పొద్దున్నే రాసుకుంటుంది. చరణ్ ఏమో వాడికి వాడికి కూడా బుక్ ఇచ్చారనమాట. ఆ బుక్లో రేపు స్కూల్ ఓపెన్ అయినాక వెళ్ళి క్విజ్ చేయాలంట. ఇంకా వాళ్ళు ఆల్రెడీ చదివేశాడు. ఇంకా చైత్ర కూర్చుంది కాబట్టి వాడు కూడా బుక్ తీసుకొని మళ్ళీ ఒకసారి చదువుతున్నాడు అనమాట. వాళ్ళ నానేమో అరే స్కూల్కి వెళ్ళబెట్టాను మినిట్స్ ముందేంద్రా మీరు ఈ హాలిడేస్ అందులో ఏం చేశారు అంటే మేము ఆల్రెడీ చదువుకున్నాం నాన్న అని చెప్పి చదువుతున్నారు. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి పిల్లల వాటికి చపాతీ చేశాను అనమాట. ఇంకా పన్నీర్ కర్రీ ఉంది, పాలక్ పన్నీర్ ఉంటే ఇంకా అది ఉంది. ఇంకా వాళ్ళిద్దరికీ చపాతీ చేసి ఇచ్చాను. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి వెళ్తున్నాం అనమాట. ఆ రోజు చాలా చల్లగా ఉంది, మైనస్లో ఉందన్నమాట టెంపరేచర్. నేను చరణ్కి అదే చెప్తున్నాను, పొద్దున్న నిద్ర లేవగానే చరణ్ స్కూల్లో ప్లే టైంకి వెళ్ళేటప్పుడు గ్లౌజు క్యాప్ కంపల్సరీ పెట్టుకుని వెళ్ళమ్మా, చాలా చల్లగా ఉందని చెప్పి చెప్పాను. ఆ రోజు ఏంటంటే కొంచెం లేట్ అయ్యిందనమాట స్కూల్కి. వీళ్ళు ఏంటంటే పొద్దున్న లేచి చదవటం స్టార్ట్ చేశారు కదా, ఇంకా కరెక్ట్గా అప్పుడే గేటు క్లోజ్ చేస్తున్నారు. నైన్కి గేటు క్లోజ్ చేస్తారనమాట. ఇంక నేనేంటంటే ఇటు సైడ్ గేట్లోంచి వెళ్ళి వాళ్ళని కొంచెం దూరం బస్ దాకా డ్రాప్ చేసి మళ్ళీ వేరే గేట్లోంచి వస్తానన్నమాట. ఇంకా ఆ రోజు గేట్స్ క్లోజ్ చేస్తున్నారని చెప్పి గేట్ బయట నుంచి బాయ్ చెప్పేసి ఇంటికి బయలుదేరాను. ఇంక దారిలో కొన్ని ఇంట్లోకి కావాల్సినవి తీసుకొని వెళ్తున్నాను. ఇంక ఇంటికి వచ్చినాక బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. నాకేంటంటే ముందు రోజు నైటు ఉప్మా చేశాను అనమాట డిన్నర్కి. ఆ ఉప్మా కొంచెం ఉంది, శరత్కి మిసిలి ఇచ్చాను, తిన్నాం మేము. ఇంకా నేను వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొచ్చా అంటే ఎగ్స్ తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు వైట్ కలర్ ఎగ్స్ దొరుకుతున్నాయి అనమాట మాకు. ఇంకా నేను ఇవే తీసుకొస్తున్నాను, బ్రౌన్ ఎగ్స్ తీసుకొని రావట్లేదు. ఇంకా కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాను, వెజిటేబుల్స్ అవి. ఇవేంటంటే బౌల్లో పెట్టి అమ్ముతారనమాట. ఆ బెండకాయలు వన్ పౌండ్ అంటే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఒక పావు కిలో కూడా ఉండవు. ఇంకా అట్లా ఫ్రూట్స్ కొన్ని, వెజిటేబుల్స్ కొన్ని అవి తీసుకొని వచ్చాను. ఇంకా రైస్ నానబెడదాము అని చెప్పి ఇంకా బ్యాగ్, కొత్త బ్యాగ్ అనమాట. ఇవి దంపుడు బియ్యం అంటారు కదా, కొంచెం బ్రౌన్ రైస్ లాగా అట్లాగా అవి తీసుకొచ్చాడనమాట శరత్. సరే అవి నానబెడదాము అని చెప్పి నానబెడుతున్నాను అనమాట. ఇవి వైట్ రైస్కి వాటికి చాలా డిఫరెన్స్ ఉంది. అవి కొంచెం లావుగా కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవి కొంచెం ఎక్కువసేపు నానబెడదాం అని చెప్పి నానబెట్టేసాను. ఇంక ఈలోపు వంట అది పూర్తి చేశాను అనమాట. ఆ రోజు బీట్రూట్ ఫ్రై అను బెండకాయ చింతపండు పులుసు చేశాను. ఈ రైస్ ఏంటంటే నేను శరత్తు ఉన్నప్పుడు వండుకొని తిందాంలే, పిల్లలు తినేటప్పుడు వైట్ రైసే వండుదాము అంటే వాళ్ళకి నచ్చిద్దో నచ్చదో, కొంచెం లావుగా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా మేము ఉన్నప్పుడే వండుకుంటున్నాం అనమాట. ఇంకా ఆ రోజు లంచ్ ఇద్దరం మామూలుగా ఎప్పుడు నేను శరత్ ఇద్దరం కలిసే తింటాం కదా. ఆ రోజు ఏమైందంటే శరత్ లంచ్ పెట్టమంటామంటే పెట్టు అన్నాడు అనమాట. పెట్టాను. పెట్టంగానే శరత్కి ఏదో మీటింగ్ వచ్చేసింది. ఇంకా నేను అది నేను తినేసాను అనమాట. ఫస్ట్ నేను తినేసాను. ఇంకా తర్వాత మళ్ళీ శరత్ వచ్చి తిన్నాడు. ఇంకా స్కూల్ టైం అయింది అని చెప్పి ఇంకా స్కూల్కి వచ్చాము. ఆ రోజు ఏంటంటే చెర్రీకి స్కూల్ లేదనమాట. వాడికి నెక్స్ట్ డే నుంచి ఒకడే ఒకడే ఎక్కువ హాలిడే ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి అని చెప్పి ఇంకా చెర్రీ కూడా స్కూల్కి వచ్చాడు పికప్ చేసుకోవడానికి రుషిక్ని. ఆ రోజు రుషిక్ వాళ్ళ క్లాస్లో వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చాక్లెట్స్ ఇచ్చారంట. అవి అయ్యో ఉంటాయి జెల్లీలాగా అట్లాగా, అవి ఒక ప్యాక్ లాగా ఇచ్చారంట. అండ్ చైత్ర వాళ్ళ ఫ్రెండ్ది కూడా పుట్టినరోజు అని చెప్పి వాడు చాక్లెట్స్ ఇచ్చాడంట. ఇంకా అక్కడే చాక్లెట్స్ అయ్యి పంచుకుంటున్నారనమాట. ఇంకా ఆ రోజు చైత్ర వాళ్ళ క్లాస్లో సలాడ్ తీసుకొచ్చి ఇచ్చారంట. అంటే ఇది ప్రాజెక్ట్ వర్క్ అంటే అందరికీ సలాడ్స్ తీసుకొని ఇచ్చి ఇచ్చారంట. ఇంకా చైత్ర అదే తీసుకొని వస్తుంది ఇంటికి.
నాన్నకి బౌల్లో వేసి ఇట్లా కప్పులు ఇవ్వక తెలుసు తింటాడు.
తినండి చైత్ర, ఎక్కడ అడుగుతాడు, అంత అవసరం ఏముంది?
బెట్ట బెట్ట ప్రాజెక్ట్ వర్క్ వాళ్ళు తెచ్చిచ్చారు. బెట్ట తిండ్రు, నువ్వు పెట్టేస్తున్నావా? ఓకే నేను తింటాను, నువ్వు పెట్టి ఎంత వేస్తున్నావు?
One pound.
నేను కూడా ఫిఫ్టీ బెట్టు. ఓకే తిన్ను మరి. నేను కాదురా నాన్న తింటాడు తినడా అని. నాన్నకి సాలడ్ హెల్తీ.
ఇవి మా వదిన ఇచ్చింది చెర్రీ అంట, సొంతగా చేసా. అంటే ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, ఇది చెర్రీ చేశాడంట కుకీస్. ఇంక ఇవేమో కరాచీ బేకరీలో బిస్కెట్స్ బయట కొన్నవి. బాగా చేశాడు, బాగా క్రంచీగా అట్లా పిల్లలకి చాలా బాగా నచ్చినాయి. ఇంకా ఆ రోజు ప్రసాదం కూడా ఏదో టెంపుల్ ప్రసాదం అని చెప్పి లడ్డు ఇచ్చింది మా వదిన. పిల్లలు ఇంటికి వచ్చినాక వాళ్ళకి పాప్కార్న్ అయ్యి చేసి ఇచ్చాను, కొన్ని గ్రేప్స్ అవి కడిగిచ్చాను అనమాట. ఇంటికి వచ్చేటప్పుడు చైత్ర బెట్టా బెట్టా అంటుంది కదా, ఏంటంటే ఆ సలాడ్ తీసుకొని వస్తున్నాను, నాన్న తింటాడమ్మా అని చెప్పి, హెల్తీగా నాన్న తింటాడని చెప్పి చెబుతుంది అనమాట. నేనేమో తినడు చైత్ర అట్లా అంటే పిల్లలు చేసినాయి కదా మనకి అసలు తినాలన్నా తినలేము కదా, తినరు తినరు చైత్ర అంటే కాదు తింటాడు తింటాడని చెప్పి తీసుకొచ్చింది. కానీ వాళ్ళ నాన్న అసలు తినలేదన్నమాట. అది నన్ను తినమంది, నేను తిన్ను చైత్ర వద్దన్నాను. ఇంకా చైత్ర కూడా తినలేదన్నమాట, అది కూడా పడేసింది. ఇంకా వీళ్ళు స్నాక్స్ అది తిన్నాక కొంచెం సేపు you know ఆడుకుంటున్నారు. నీ Deal ఏం చైత్ర?
ప్రతి వాడికి you know ఆడుకోవడానికి ఎవరు ఉండట్లేదు కదా, నా బుగ్గలు పట్టుకోవడానికి ఎవరు ఉండట్లేదు కదా. సో నేను you know ఆడితే వాడు నన్ను బుగ్గలు పట్టుకొని ఇస్తాడని అడిగాను.
ఓ వాడి కోసం నువ్వు you know ఆడితే వాడు నిన్ను బొగ్గలు పట్టుకొని ఇవ్వాలి. ఎట్లా పట్టుకుంటావు? బొగ్గలు పట్టుకుంటే గట్టిగా పట్టుకొని లాగుతావా లేకపోతే ఎట్లాగా?
ఇప్పుడు
Well, I'll kick you that time.
చూపించు, ఎట్లాగా చూపించారు నువ్వు ఎట్లా పట్టుకునిద్ది?
I can't.
ఇటు కొడతా
చూపించు ఎట్లా పట్టుకుంటా
అటు కెమెరా చూపి కెమెరా ఊరే ఏంట్రా, నెట్టింగ్
It's ticklish.
Ticklish కాదు, ఏం కాదు. నీకు అట్లా పట్టుకోవడం ఇష్టమా
Uh, kind of.
Chaitra? నీకు ఇష్టం ఉండదు చరణ్?
Kind of.
Kind of అంట, కైండ్.
Kind of అంటే ఇష్టం, కొన్నిసార్లు కొన్నిసార్లు ఇష్టం ఉండదు.
ఓహో,
కొన్నిసార్లు ఇట్టా అంట, కుచి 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 కుచి.
I hate that, I hate that. Do it, like, how do you do your hard one?
నువ్వు నన్ను ఇంకోసారి పట్టుకొని కాదు హార్డ్ చేస్తే.
Okay, I'll, I'll play it already. I'm playing.
ఏ లే, ఊపిరాడదులే వాడికి.
We're playing a game, come.
ఏ ఆడు పట్టుకొని ఇచ్చాడుగా ఆడు.
This is
చరణ్కి you know ఆడుకోవటం ఇష్టం అనమాట. చైత్రని అడుగుతూ ఉంటాడు, you know ఆడుకుందాం రా చైత్ర అంటే అది రాదు, అది కండిషన్ పెట్టిందనమాట. నేను నీ బుగ్గలు పట్టుకుంటే నేను నీతో ఆడతానని చెప్పి చెప్పింది. చైత్రకి ఏంటంటే వాడి బుగ్గలు ఎట్లా అంటాం ఇష్టం అనమాట, వాడికేమో ఇష్టం ఉండదు అట్లాగా. ఇంకా చైత్ర ఏమో బుగ్గలను పట్టుకుంది, ఇంకా తర్వాత వాటితో పాటు ఆడుతుంది అనమాట. వాళ్ళిద్దరు ఒక డీల్కి వచ్చారు. ఇంకా కొంతసేపు ఆడుకున్నారు. నేను ఆ రోజు ఎగ్స్ నై ఈవినింగ్ అని చెప్పి నైట్కి ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను, టీ అది పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళు కొంతసేపు ఆడుకున్న తర్వాత మళ్ళీ టీవీలో సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారనమాట. మా చరణ్కి ఈ మధ్య ఈ సాంగ్ అసలు ఎంత ఇష్టమైందో, ఈ బొమ్మరిల్లు మూవీలో ఉండిద్ది కదా ఆ సాంగు తెగ ఇష్టమైందనమాట. ఇంకెప్పుడు చూసినా ఆ సాంగే పెడతా ఉంటాడు. పెట్టి ఇంకా వాడేదో డ్యాన్స్ వేయండి అంటే వాడు పిచ్చి పిచ్చిగా వేస్తూ ఉంటాడు అనమాట. చైత్ర ఏమో కొంచెం ట్రై చేస్తూ ఉండిద్ది, అంటే వచ్చినా రాకపోయినా లైట్గా ట్రై చేసిద్ది అనమాట. మా చరణ్కి ఏంటంటే సిగ్గు అనమాట, వాడు డ్యాన్స్ వేయాలన్నా సిగ్గుపడతా ఉంటాడు. నేను చెప్తా ఉంటాను, కా సిగ్గుపడకూడదమ్మా, భయం లేకుండా సిగ్గు లేకుండా డ్యాన్స్ వేయాలి అని చెప్పి చెబుతూ ఉంటాను. ఇంకా ఆడుకున్నారు, కాసేపు ఎంజాయ్ చేశారు. ఇంకా చదువుకునే టైం అయిందని చెప్పి ఇంక ఇద్దరు కూర్చొని చదువుకుంటున్నారు. చైత్ర ఏంటంటే అట్లా కూర్చో, వీళ్ళిద్దరు ఏంటంటే అట్లా కూర్చొని చదువుకుంటే వాళ్ళ తల నీడే దాని మీద పడి చీకటిగా అట్లా ఉందన్నమాట. అది కరెక్ట్ పొజిషన్ కాదురా, మీరు ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ కూర్చోండి, కూర్చుంటే మీకు నీడ పడకుండా ఉండిద్ది అని చెప్పి చెప్పాను. ఇంకా చదువుకున్నారు. నేను ఆ రోజు డిన్నర్ డిన్నర్ చేస్తున్నాను అనమాట. ఏంటి అంటే పఫ్స్ చేస్తున్నాను, ఎగ్ పఫ్ అని చెప్పి, ఎగ్ పఫ్ అను వెజ్ పఫ్. చైత్రకి ఏంటంటే ఎగ్ పఫ్ ఇష్టం ఉండదు అనమాట, దానికి ఎగ్ అట్లా నచ్చదు అంటే నాకు వెజ్ కావాలని చెప్పింది అని చెప్పి ఇంకా సపరేట్గా మళ్ళీ గ్రీన్ పీసు క్యారెట్ అవన్నీ వేసి వెజ్ పఫ్ లాగా చేస్తున్నాను. ఎగ్ పఫ్కేమో ఓన్లీ ఆనియన్స్ వేసి చేశాను అనమాట. చైత్రాకి వెజ్ది చేశాను కదా, దాంట్లో దానికి ఏంటంటే గ్రీన్ పీస్ నచ్చవు అనమాట. నాకు ఆ రోజు గ్రీన్ పీస్ కొంచెం ఎక్కువే పడినట్టు అనిపించింది దాంట్లో. ఇంకా గ్రీన్ పీస్ చూసి నువ్వు ఇట్లా చేసావు, గ్రీన్ పీస్ ఎందుకు ఇన్ని వేసావమ్మా, నాకు వెజ్ పఫ్ వద్దులే నాకే ఎగ్ పఫ్ ఇయ్యి అని చెప్పి అడుగుతూ ఉంది. ఇంకా శరత్కి ఏంటంటే కొన్ని టమాటా స్లైసెస్ ఉంటే అవి కూడా పెట్టని చెప్పాడు అనమాట శరత్ దాంట్లో. ఇంకా శరత్కి కొన్ని టమాటా స్లైసెస్ అవి పెట్టి ఎగ్ చే ఎగ్ పెట్టి ఇంక చైత్రాకేమో ఎగ్ లేకుండా వెజ్ లాగా చేసి పెట్టి దాంట్లో అవెన్లో పెడుతున్నాం అనమాట. ఇంకా ఆ రోజు డిన్నరు ఇంకా అదే మాకు సరిపోయిద్ది అని చెప్పి ఇంకా డిన్నర్ ఏం చేయలేదన్నమాట. ఇంకా ఎగ్ పఫ్లే మా డిన్నరు. తలా రెండు షీట్కి వచ్చేసి ఎయిట్ వస్తాయి అన్నమాట, ఎయిట్ పీసెస్ వస్తాయి. ఇంకా తలా రెండు ఎగ్ పఫ్లు అట్లా తిన్ తిన్నాము. ఇంకా అవి అవెన్లో పెట్టి అవి ఉడికే లోపు చరణ్ మళ్ళీ వాళ్ళ నాన్నని, నాన్న you know ఇంకెవ్వరు ఖాళీగా ఉంటే వాళ్ళని అడుగుతాడనమాట. నేను పని చేసుకుంటున్నా అమ్మా, నీ పని ఎంతసేపు పట్టిద్ది, నాతో you know ఆడతావని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇంకా శరత్ వర్క్ అయిపోయి వస్తే ఇంకా శరత్ ఆడుతున్నాడు. చైత్ర ఏమో అప్పుడు ముందు ఆడింది కదా, నేను ఆడనని చెప్పింది. ఇంకా వీళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఈలోపు పఫ్స్ రెడీ అయిపోయినాయి. ఇంకా చైత్రకి ఆ వెజ్ పఫ్లు రెండని పెట్టాను కదా, దానికి ఏంటంటే దాంట్లో గ్రీన్ పీస్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి నాకు ఒక ఎగ్ పఫ్ ఇవ్వు, నువ్వు ఒక వెజ్ పఫ్ తినమ్మా అని చెప్పి అంది. ఇంకా అట్లాగా నలుగురం కూర్చొని ఒక మూవీ పెట్టుకున్నాం. మేము ప్రతిరోజు మ్యాక్సిమం నైట్ డిన్నర్ అప్పుడు ఒక ఏదో ఒక మూవీ పెట్టుకొని చూస్తూ ఉంటాము. ఇంకా టైము లేదు అనుకుంటే ఒక హాఫ్ మూవీలో హాఫ్ అయినా చూస్తాం అనమాట. చూసి నెక్స్ట్ డే మిగతా హాఫ్ అట్లా చూస్తాం అనమాట. ఇంకా పఫ్స్ అవి తిన్న తర్వాత పిల్లలకి పాలు అవి కలిపాను, పాలు తాగుతూ ఉన్నారు. ఇంకా మూవీ అయిపోతుంది, ఇంకా పడుకుందాం పాండి టైం అవుతుంది అని చెప్పి చెబితే ఇంకా టీవీ ఆపేసామన్నమాట. ఆపేసినా కూడా వీళ్ళు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.